రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా VJ బయో అగ్రిటెక్ కంపెనీ వారైతే మనకి 3 ఎకరాలకైతే శాంపిల్ ఇవ్వడం జరిగింది, 10 10 ప్యాకెట్ల లెక్క. ఎవరన్నా రైతులు, ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా వేస్తాము అన్న రైతులైతే ఫోన్ చేయొచ్చు. వాళ్ళకైతే నేనైతే శాంపిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దాకా వీళ్ళ కంపెనీలో చూసుకున్నట్టయితే the best వెరైటీలు అయితే రైతులకైతే మనం పరిచయం చేయడం జరిగింది మన యూట్యూబ్ ఛానల్ ద్వారాగా. జాక్పాటు, జమీందారు, ఆ తర్వాత అవతారు విక్కీ అనే కొన్ని వెరైటీలు అయితే, మంచి మంచి వెరైటీలు, అధిక దిగుబడులు ఇచ్చే వెరైటీలు అయితే మనం పరిచయం చేయడం జరిగింది. జాక్పాటు ఈ సంవత్సరం వచ్చి మంచి రేసులో ఉంది. జమీందారు కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతుకు కూడా జర్మినేషన్ కానీ అన్నీ బాగున్నాయి. తర్వాత చూసుకున్నట్టయితే ఇవి మనకి ఈ సెగ్మెంట్ అనేది మనకైతే చెప్పారు. నేనైతే రైతులకైతే ఫోన్ చేసి అడిగిన రైతులకైతే నేను ఫోన్లో అయితే ఆ సెగ్మెంట్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. రైతు సోదరులారా, రోడ్డు అమ్మటి పొలం ప్లస్ వచ్చేసరికి నాకు కానీ కంపెనీకి కానీ ఎటువంటి బాధ్యత ఉండదు. మొలక శాతంలో కానీ కాపు విషయంలో కానీ ఎటువంటి బాధ్యత అయితే ఉండదు. ఇవైతే శాంపిల్. కావాల్సిన రైతులు ఎవరైనా మనకైతే ఫోన్ చేయొచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న రైతులకైతే మరీ మరీ మంచిది. వాళ్ళకైతే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. రైతు సోదరులారా, VJ బయో అగ్రిటెక్ కంపెనీ వాళ్ళ కొత్త రకం.